అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఎవరైనా చనిపోయే ముందు నాకు విచారం లేదు అని చెప్తే వాళ్ళొక నిరవైన జీవితం గడిపారని మనం అనుకుంటాం.
అవును.
కాని అదే మాట చెప్పిన వ్యక్తి కోటీశ్వరుడు కేవలం 25 ఏళ్ల వయసులో తను జీవితాంతం కన్న కల నెరవేరకుండానే ఒక వ్యాధితో చనిపోతున్నాడంటే.
అప్పుడా మాటకు అర్థం పూర్తిగా మారిపోతుంది.
సరిగ్గా అదే. అయినా విచారం లేదా? విలియం వైటింగ్ బోర్డెన్ కథలోని ఈ వైరుధ్యాన్ని అర్థం చేసుకోవడమే మన ఈరోజు చర్చ. దీనికి మన ముందున్న ఆధారం రూత్ వినయ్ గారు రాసిన ఆయన జీవిత చరిత్ర వ్యాసం.
అవును, దీన్ని కేవలం ఒక biography లా చూడలేము. ఇదొక రకమైన కేస్ స్టడీ. అంటే విజయం, త్యాగం, జీవిత లక్ష్యం ఇలాంటి పెద్ద పెద్ద మాటలకు మనమిచ్చే అర్థాలను ఇది సవాలు చేస్తుంది.
అతను తన గమ్యాన్ని చేరుకోలేకపోయినా అతని ప్రయాణం ఎందుకు అంత ప్రభావవంతంగా మారింది, ఆ రహస్యాన్ని ఛేదిద్దాం.
తప్పకుండా.
అయితే అసలీ కథ ఎక్కడ మొదలైందో చూద్దాం. విలియం బోర్డెన్ నేపథ్యం అది మామూలైనది కాదు.
అస్సలు కాదు.
1887లో చికాగోలో పుట్టాడు. వాళ్ల నాన్నగారు కొలరాడో వెండి గనుల వ్యాపారంలో కోట్లు సంపాదించారు.
అంటే పుట్టుకతోనే వెండి స్పూన్తో కాదు, బహుశా వెండి గనితోనే పుట్టాడన్నమాట.
అవును, అతని జీవితంలో దేనికీ లోటు లేదు.
కాని ఇక్కడే ఒక ముఖ్యమైన విషయముంది. అతని తల్లి అతనికి చిన్నప్పట్నుంచే క్రైస్తవ విశ్వాసాన్ని, ఆ సేవాభావాన్ని బాగా నేర్పింది.
1904లో, అంటే బోర్డెన్కు 16 ఏళ్ల వయసులో హైస్కూల్ అయిపోగానే అతని తల్లిదండ్రులు ఒక గొప్ప బహుమతిచ్చారు.
ప్రపంచయాత్ర.
అవును, ప్రపంచయాత్ర. కాని ఆ ప్రయాణం అతని జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని వాళ్ళు ఊహించి ఉండరు.
ఖచ్చితంగా అస్సలు ఊహించుండరు. ఆ ప్రయాణం ఒక రకంగా అతని కళ్ళు తెరిపించింది.
ఆ ట్రిప్లో ఆసియా, మధ్యప్రాచ్యం, యూరప్ అంతా తిరిగాడు. అప్పటిదాకా చికాగోలోని తన సంపన్న ప్రపంచంలో ఉన్న యువకుడికి బయట ప్రపంచంలోని పేదరికం, కష్టాలు, నిస్సహాయత అన్నీ కళ్లకట్టినట్టు కనిపించాయి.
ముఖ్యంగా చాలా ప్రాంతాలలోని ప్రజలకు సువార్త అనే మాటే తెలియదనే గ్రహించి అతను షాకయ్యాడు.
ఇక్కడే అతనిలో ఒక పెద్ద మార్పు మొదలైంది.
అవును, ఆ అనుభవమే అతనిలో ఒక బలమైన సంకల్పానికి బీజం వేసింది. ఆ తర్వాత సువార్తికుడు ఆర్ఎఫ్ టోరీ ప్రసంగం విన్నాక ఆ బీజం ఒక మహావృక్షంలా ఎదగాలని నిర్ణయించుకున్నాడు.
ఆ నిర్ణయమే తన జీవితాన్ని missionary గా మార్చుకోవటం. ఈ నిర్ణయం చెప్పగానే అతని స్నేహితుడొకరు బోర్డెన్ తనను తాను విసిరివేసుకున్నాడు అని వ్యాఖ్యానించాడట.
ఎంత బలమైన మాట అది!
ఆ నిర్ణయం తీసుకున్న వెంటనే బోర్డెన్ తన బైబిల్ వెనుక రెండు పదాలు రాసుకున్నాడు: నో రిజర్వ్స్.
నాకై ఏ కోరికలూ లేవు.
ఆ రెండు పదాలు చిన్నవే కావచ్చు, కాని వాటి వెనుక ఉన్న సంకల్పం చాలా పెద్దది. ఒక మిలియనేర్ వారసుడు తన భవిష్యత్తు, సంపద, కెరీర్ వీటన్నిటిపై నాకెలాంటి హక్కులేదు అని తనకు తాను చేసుకున్న ప్రమాణమది.
17 ఏళ్ల కుర్రాడికి ఇంత స్పష్టత ఉండటం చాలా అసాధారణం.
ఇది కేవలం ఉద్వేగంతో తీసుకున్న నిర్ణయం కాదు, అతని జీవితానికి అదొక కొత్త పునాది వేసిన క్షణం. ఆ పునాదితోనే 1905లో యేల్ విశ్వవిద్యాలయాల్లో అడుగుపెట్టాడు. అక్కడ కూడా తన సంపదను ఎక్కడా ప్రదర్శించకుండా ఒక సాధారణ విద్యార్థిలా కలిసిపోయాడు.
అవును, కాని అతని వ్యక్తిత్వం దాగి ఉండేది కాదు. అతను మంచి అథ్లీట్, కుస్తీ పోటీలలో చాలా చురుగ్గా ఉండేవాడు. స్పోర్ట్స్ టీంకు కెప్టెన్ కూడా అయ్యాడు.
ఇది చాలా ముఖ్యమైన విషయం కదా. అతను తన ఆధ్యాత్మికత కోసం సమాజం నుండి వేరుపడలేదు.
సరిగ్గా చెప్పారు. అందరితో కలిశాడు, ఆడాడు, గెలిచాడు. అతని స్నేహితుడొకరు చెప్పిన మాటుంది, బోర్డెన్ సంపన్నుడని మాకు తెలుసు, కాని దానికంటే ముఖ్యంగా అతను ఆధ్యాత్మికంగా మా అందరికన్నా చాలా ఎత్తులో ఉన్నాదని మాకు తెలుసు అని.
అంటే అతని విశ్వాసం అతన్ని ఒంటరిని చెయ్యలేదు.
చెయ్యలేదు. బరగ్ అతన్ని ఇతరులకు మరింత ఆకర్షణీయంగా మార్చింది. అతనిలో ఏదో ఒక ప్రత్యేకమైన బలం, ఒక నిశ్చలమైన ఉద్దేశమున్నాయని అందరూ గ్రహించారు.
యేల్ క్యాంపస్లో అడుగుపెట్టినప్పుడు అతనికి ఏదో వెలితి కనిపించింది. యూనివర్సిటీ ప్రెసిడెంట్ తన ప్రసంగంలో విద్యార్థులకు నిర్దిష్ట ప్రయోజనం గురించి మాట్లాడకపోవడం అతన్ని చాలా నిరాశపరిచింది.
అవును, మన జీవిత ఉద్దేశ్యం ఏమిటో చెప్పకుండా ప్రసంగం ముగించారు. మరి మనం పట్టుదల, ప్రలోభాలను ఎదిరించే శక్తిని ఎక్కడ నుండి పొందాలి అని తన డైరీలో రాసుకున్నాడు. ఈ ప్రశ్నకే అతను సమాధానం వెతకడం మొదలుపెట్టాడు.
ఇక్కడే అతనిలోని నాయకత్వం బయటపడింది. అతను కేవలం ఫిర్యాదు చేసి వదిలేలేదు.
తానే ఒక పరిష్కారంగా మారాడు. కొద్దిమంది స్నేహితులతో కలిసి ఉదయాన్నే ప్రార్థన, bible study కోసం సమావేశమవడం మొదలుపెట్టాడు.
ఆ చిన్న సమూహం నెమ్మదిగా కాదు, దావానలంలా వ్యాపించింది.
అవును.
వ్యాసంలో ఉన్న ఈ సంఖ్యలు నమ్మశక్యంగా లేవు. అతను మొదటి సంవత్సరం ముగిసేసరికి ఆ బృందంలో 150 మంది చేరారు.
150 మంది?
అతను నాలుగో సంవత్సరానికొచ్చేసరికి ఏళ్లోని 1300 మంది విద్యార్థులలో ఏకంగా 1000 మంది రోజూ ఇలాంటి bible study గ్రూపుల్లో పాల్పంచుకునే స్థాయికి చేరింది.
అద్భుతం! ఒకే ఒక్క వ్యక్తి మొదలుపెట్టిన ఒక చిన్న ఆలోచన మొత్తం యూనివర్సిటీ కల్చర్నే మార్చేసింది. ఇది నెట్వర్క్ ఎఫెక్ట్కి ఒక అద్భుతమైన ఉదాహరణ.
అతని పద్ధతి కూడా చాలా ప్రత్యేకం. ఎవరూ పట్టించుకొని మార్పుకు దూరంగా ఉండే విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టేవాడు.
అవును, వ్యాసంలో ఒక సంఘటన ఉంది. ఒక కష్టమైన విద్యార్థి గురించి మాట్లాడుతూ, ఈ వ్యక్తిని ఎవరు బాగుచేస్తారు అని ఎవరైనా అడిగితే,
బోర్డెన్ వెంటనే అతనిని నాకు కేటాయించండి అనేవాడట. సమస్యను చూసి పారిపోవడం కాదు, దాన్ని స్వీకరించే తత్వముతనిది.
అతని ప్రభావం అక్కడితో ఆగలేదు. అతను తన విశ్వాసాన్ని క్యాంపస్ గోడల మధ్య బంధించలేదు. న్యూ హెవెన్ నగరంలోని పేదలకు, తాగుబోతులకు, అనాథలకు సేవ చేయడానికి
యేల్ హోప్ మిషన్ అనే సంస్థను స్థాపించాడు.
అవును, అతని స్నేహితులు రాసిన దాని ప్రకారం అతను తరచుగా రాత్రిపూట నగరంలోని మురికివాడల్లో ఆకలితో ఉన్నవారికి ఆహారం పంచుతూ కనిపించేవాడట.
ఒక పక్క కుస్తీ పోటీలు, మరో పక్క ప్రార్థనా బృందాలు, ఇంకో పక్క వీధి సేవ. అసలతనికి సమయం ఎలా సరిపోయేదో ఆశ్చర్యంగా ఉంది.
నిజమే.
సరే, 1909లో యేల్ నుండి గ్రాడ్యుయేషన్ అయిపోయింది. సహజంగానే అతనికి పెద్ద పెద్ద కంపెనీల నుండి భారీ జీతాలతో ఉద్యోగావకాశాలు వచ్చాయి.
అతని కుటుంబ వ్యాపారాన్ని చూసుకోమని కూడా అడిగుంటారు.
కాని అతను వాటన్నింటినీ ఒక్క మాటతో తిరస్కరించాడు. ఇది అతని జీవితంలో రెండవ కీలకమైన ఘట్టం.
ఆ సమయంలో అతను తన బైబిల్లో మరో రెండు పదాలు రాసుకున్నాడు: నో రిటర్న్స్.
నా నిర్ణయంలో తిరోగమనం లేదు.
నో రిజర్వ్స్ అని తన ఆస్తులను, ఆశలను వదులుకున్నాడు. ఇప్పుడు నో రిటర్న్స్ అని వెనక్కి తిరిగి చూసే దారులన్నింటినీ మూసేశాడు. అంటే భవిష్యత్తులో ఎప్పుడైనా అయ్యో నేను తప్పు చేశానేమో అని బాధపడే అవకాశాన్నే తనకు తాను లేకుండా చేసుకున్నాడు.
ఇది మానసికంగా చాలా బలమైన స్థితి.
అవును, తన మార్గం సరైనదేనని ఎంతగా నమ్మితే తప్ప ఎవరూ ఇంత కఠినమైన నిర్ణయం తీసుకోలేరు.
ఆ తరువాత తన లక్ష్యానికి కావలసిన శిక్షణ కోసం ప్రిన్స్టన్ థియోలాజికల్ సెమినరీలో చేరాడు. కేవలం 22 ఏళ్ల వయసులోనే ఆనాటి ప్రఖ్యాత మూడీ బైబిల్ ఇన్స్టిట్యూట్కు డైరెక్టర్ అయ్యాడు.
అంతేకాదు, చైనా ఇన్లాండ్ మిషన్ కౌన్సిల్లో కూడా సభ్యుడుగా నియమితుడయ్యాడు. ఆ రోజుల్లో అది చైనాలో పనిచేస్తున్న అత్యంత సాహసోపేతమైన క్రైస్తవ సంస్థలలో ఒకటి.
అంత చిన్న వయసులో అలాంటి ఒక అంతర్జాతీయ సంస్థలో బాధ్యతలు చేపట్టడం అసాధారణం.
కాని అతని అసలు లక్ష్యం అది కాదు. అతని కళ్ళు ఎప్పుడూ వాయువ్య చైనాలోని కాన్సు ప్రాంతంలో నివసించే ఉయ్గర్ ముస్లింలపైనే ఉన్నాయి.
వారికి తన సువార్త సందేశాన్ని అందించాలనేది అతని జీవితాశయం. యేల్, ప్రిన్స్టన్ ఇవన్నీ ఆ చివరి లక్ష్యం కోసం చేసే ఒక తయారీ మాత్రమే.
అవును, ఆ తయారీలో భాగంగానే అతను నేరుగా చైనా వెళ్లలేదు.
అక్కడి ముస్లిం ప్రజలతో మాట్లాడాలంటే వారి భాష, సంస్కృతి, మతం గురించి తెలుసుకోవాలని.
దానికోసం ఇస్లాం, అరబిక్ భాషలను అధ్యయనం చేయడానికి ఈజిప్టులోని కైరోలో ఆగాడు.
అతని ప్రణాళికలో ఉన్న ఈ శ్రద్ధ నన్ను ఆశ్చర్యపరుస్తుంది. అతను కేవలం తన సందేశాన్ని వారిపై రుద్దాలననుకోలేదు. ముందు వారిని అర్థం చేసుకోవాలని ప్రయత్నించాడు.
కైరోలో ఉన్నప్పుడు కూడా అతను ఖాళీగా లేడు. అరబిక్ నేర్చుకుంటూనే వీధుల్లో క్రైస్తవ సాహిత్యాన్ని పంపిణీ చేసేవాడు. అంత ప్రణాళిక ప్రకారమే జరుగుతోంది.
మరికొన్ని నెలల్లో అతను తన కలల గమ్యమైన చైనాకు బయల్దేరాలి. కాని విధి మరోలా తలచింది. మార్చి 1913లో అతను అకస్మాత్తుగా మెదడు వాపు వ్యాధి, అంటే సెరిబ్రల్ మెనింజైటిస్ బారిన పడ్డాడు.
అదొక భయంకరమైన వ్యాధి. ఆ రోజుల్లో దాన్నుండి బయటపడటం దాదాపు అసాధ్యం. కేవలం 3 వారాల్లో అతని ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయింది.
ఏప్రిల్ 9, 1913న తన 25వ ఏట తన లక్ష్యానికి కొన్ని వేల మైళ్ల దూరంలో కైరో నగరంలో బోర్డెన్ కన్నుమూశాడు.
ఇది విన్నప్పుడు ఎవరికైనా కలిగే మొదటి ప్రశ్న, What a waste!
అవును, ఇదంతా వృధా ప్రయాస కాదా అని. కోట్లాది డాలర్ల ఆస్తి, ఏళ్లో అద్భుతమైన పలుకుబడి, ఉన్నతమైన భవిష్యత్తు, ఇవన్నీ వదిలేసి చివరకు తన గమ్యాన్ని చేరకుండానే మధ్యలోనే ప్రయాణం ముగించాడు.
బయట నుండి చూస్తే ఖచ్చితంగా అలాగే అనిపిస్తుంది. తర్కం ప్రకారం ఇదొక విఫలమైన ప్రణాళిక. కానీ
కాని బోర్డెన్ దృష్టికోణం వేరు. అతను మరణానికి ముందు తన అనారోగ్యంతో పోరాడుతూ తన బైబుల్లో చివరిగా మరో రెండు పదాలు రాసుకున్నాడు.
అవే మన చర్చని ప్రారంభించిన ఆ మాటలు, నో రిగ్రెట్స్.
నాకు విచారం లేదు.
No reserves, no returns, no regrets.
కోరికలు లేవు, తిరోగమనం లేదు, విచారం లేదు.
ఈ మూడు వాక్యాలు అతని జీవితాన్ని ఒక మ్యాప్లా చూపిస్తాయి. కాని ఆ చివరి మాట విచారం లేదు అనేది మాత్రం ఇప్పటికీ నమ్మశక్యంగా లేదు. ఎలా సాధ్యం?
దీన్ని మనం ఒక పెద్ద చిత్రంతో ముడిపెట్టి చూడాలి. అతని జీవితం అసంపూర్ణంగా ముగిసిందని మనం అనుకుంటున్నాం. కాని వాస్తవానికి అతని మరణంతోనే అతని అసలైన కథ మొదలైంది.
ఎలా?
అతను బ్రతికి ఉండి చైనాకు వెళ్ళి ఉంటే బహుశా కొద్దిమందికి సేవచేసి అక్కడే ఒక సాధారణ missionary గా మిగిలిపోయేవాడేమో. కాని అతని మరణం అతని కథను ప్రపంచవ్యాప్తం చేసింది.
నిజమే. వ్యాసం ప్రకారం విలియం బోర్డెన్ మరణవార్త అమెరికాలోని దాదాపు అన్ని ప్రధాన వార్తాపత్రికలలో ప్రచురితమైంది. "A millionaire's heir gives his life for his cause" వంటి హెడ్లైన్స్తో కథనాలు వచ్చాయి.
అతని కథ ఒక విత్తనం లాంటిది. అది భూమిలో పడి చనిపోయినట్లు అనిపించినా దాని నుండి ఎన్నో కొత్త మొక్కలు పుడతాయి. అతని స్ఫూర్తితో ఎందరో యువకులు missionary లుగా మారారు. తన ఆస్తిలో సుమారు $8 లక్షలను. ఆ రోజుల్లో అదొక అపారమైన మొత్తం.
అవును. దాన్ని చైనా ఇన్లాండ్ మిషన్కు, ఇతర క్రైస్తవ సంస్థలకు రాసిచ్చాడు. అతని జ్ఞాపకార్థం అతను చేరుకోలేకపోయిన అదే గన్జూ ప్రాంతంలో ఒక ఆస్పత్రికి బోర్డెన్ మెమోరియల్ హాస్పిటల్ అని పేరు పెట్టారు.
అంటే అతను భౌతికంగా అక్కడికి చేరుకోలేకపోయినా అతని వారసత్వం చేరుకుంది.
సరిగ్గా. అతని సమాధిపై చెక్కబడిన వాక్యాలు చాలా శక్తివంతమైనవి.
Apart from faith in Christ, there is no explanation for such a life.
క్రీస్తుపై విశ్వాసం తప్ప అటువంటి జీవితానికి మరో వివరణ లేదు. ఆ వాక్యం అతని జీవితాన్ని సంపూర్ణంగా వివరిస్తోంది. లౌకిక దృష్టితో చూస్తే అతని నిర్ణయాలు అర్ధరహితంగా అనిపించవచ్చు.
కాని విశ్వాసం, లక్ష్యం అనే కోణం నుండి చూస్తే అతని ప్రతి అడుగు అర్థవంతంగా కనిపిస్తుంది.
అతను తన జీవితాన్ని కోల్పోలేదు. దానిని ఒక ఉన్నతమైన ఆశయం కోసం పెట్టుబడిగా పెట్టాడు. ఆ పెట్టుబడి అతని మరణం తర్వాత వందల రెట్లు ఫలించింది.
కాబట్టి విలియం బోర్డెన్ కథ ఒక అసంపూర్ణ ప్రయాణం కాదు. ఆయన జీవించిన 25 ఏళ్లలోనే వేలాది మందిని ప్రభావితం చేశాడు. ఎందరికో ఆశ చూపించాడు మరియు తన మరణంతో లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చాడు.
అతని వారసత్వం అతను చేరుకోవాలనుకున్న గమ్యంలో కాకుండా అతను ప్రయాణించిన మార్గంలో, అతను వదిలివెళ్లిన కథలో మిగిలిపోయింది.
జీవితం యొక్క నిడివి ముఖ్యం కాదు, దాని లోతు మరియు ప్రయోజనం ముఖ్యమని ఈ కథ మనకు చాలా బలంగా గుర్తుచేస్తోంది.
ఈ కథ విన్న తర్వాత మనందరం ఆలోచించాల్సిన ఒక విషయం ఉంది. విజయాన్ని సంపదతో, అధికారంతో, కీర్తితో కొలిచే ఈ ప్రపంచంలో బోర్డెన్ లాంటి కథ, అంటే ఉద్దేశపూర్వకంగా త్యాగం చేసి వదులుకున్న జీవితం, మనం విజయవంతమైన జీవితం అని దేనిని అంటామో ఆ నిర్వచనాన్ని పునరాలోచించుకునేలా చేస్తుంది కదా?
ఖచ్చితంగా. నిజమైన విజయమంటే ఏమిటి అనే ప్రశ్నను మన ముందుంచుతోంది.
ఈ అద్భుతమైన, స్ఫూర్తిదాయకమైన కథను మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
ఈ కథ వింటున్న శ్రోతలకు మా విన్నపం, మీ జీవితంలో విజయం అనే పదానికి అర్థమేమిటో ఒక్కసారి ఆలోచించండి. మరో ఆసక్తికరమైన కథతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.